నమస్తే, నేను మీ ఉప్పరి శేఖర్ సగర, తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుని. గత ఐదు రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలలో అత్యధిక సంఖ్యలో సగరులు పోటీ చేయడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు జిల్లాలలో అందులో ఆరు మున్సిపాలిటీలలో సగరులు ప్రాతినిధ్యం మరి సంతరించుకున్నారు. ఈరోజు రాజకీయంగా తొలిమెట్టు కౌన్సిలర్లుగా అనేక మంది విజయం సాధించారు. ఈ ఐదు జిల్లాలలో ఆరు మున్సిపాలిటీలలో ఒక మున్సిపల్ చైర్మన్ ఎవరైతే కొత్తకోట దేవరకద్ర నియోజకవర్గంలో సగరులు అత్యధిక జనాభా కలిగినటువంటి నియోజకవర్గం, అందులో కొత్తకోట మున్సిపల్ చైర్మన్గా పోతుల అరుణ శ్రీనివాస్ సగర గారు మరి ఈరోజు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసే చేయడం జరిగింది. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ మున్సిపాలిటీ చైర్మన్గా మరి రజని రాజశేఖర్ సోమ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండగా ఆ యొక్క అక్కడ ఎలక్షన్లు పోస్ట్ పోన్ అయినాయి. మిగతా వనపర్తి జిల్లా వనపర్తి మున్సిపాలిటీలో దాదాపు తొమ్మిది మంది పోటీ చేసి ముగ్గురు మూడు పార్టీల నుంచి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నుంచి విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా నాగర్ కర్నూలు కావచ్చు, లేకపోతే గద్వాల్ జిల్లా ఐజా మున్సిపాలిటీ కావచ్చు, రంగ మెద మన వికారాబాద్ జిల్లా తాండూరు కావచ్చు, ఈ విధంగా మరి అనేక మున్సిపాలిటీలు అనేక జిల్లాల్లో పోటీ చేయడం జరిగింది. ఎవరైతే పోటీ చేసి విజయం సాధించినటువంటి సగర రాజకీయ పార్టీల నాయకులకు ప్రజాప్రతినిధులుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినందుకు మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మీతో పాటు అనేక మంది పోటీ చేసి అపజయం పాలైనటువంటి వాళ్ళని కూడా మరి రాజకీయంగా ముందుకు ప్రయత్నించిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకు అభినందనలు తెలియజేయడం జరుగుతుంది తెలంగాణ సగర సంఘం రాష్ట్ర కమిటీ తరఫున. మరి ఈరోజు మీరు మీ మీ మున్సిపాలిటీల్లో మీ మీ వార్డు వార్డుల్లో కౌన్సిలర్లుగా, చైర్మన్లుగా, వైస్ చైర్మన్లుగా ఖచ్చితంగా అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల ప్రజలకు మీరు మరి దగ్గరయ్యి మంచి సేవ చేయండి. అభివృద్ధి సంక్షేమంతో పాటు వారికి ఉత్తమమైన సేవ చేసి మంచి పేరు తెచ్చుకోండి. తద్వారా మన కులానికి మంచి పేరు వస్తుంది, భవిష్యత్తు బాగుంటుంది మన కులానికి అని చెప్పేసి సూచన తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే వనపర్తి మున్సిపల్ కౌన్సిల్లో చైర్పర్సన్ ఎన్నిక విషయంలో మాత్రం దుర్మార్గంగా అక్కడ ఒక సామాజిక వర్గం వ్యవహరించింది. ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, మరి అక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మరి స్పోర్ట్స్ ఏదైతే కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి శివసేనారెడ్డి గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక మాజీ ఎమ్మెల్యే, మరి ఈరోజు రాష్ట్ర ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి చిన్నారెడ్డి గారు, మీరందరూ కూడా ఈరోజు రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా ఏకమై బీసీలను అనగదొక్కడం కోసం రాజకీయంగా ఎదగనివ్వకుండా మీరు చేసినటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో ఇది దుర్మార్గం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు ఆ యొక్క ఏదైతే వనపర్తి పట్టణంలో వనపర్తి ఏదైతే మున్సిపల్లో ఉన్నటువంటి బీసీల సంఖ్య ఎక్కువ, అందులో సగరుల సంఖ్య అత్యధికంగా ఉన్నది. కానీ కేవలం ఒకే ఒక కౌన్సిలర్ మీ పార్టీ నుంచి ఒక అగ్రకులానికి సంబంధించినటువంటి వ్యక్తి గెలిస్తే ఆ ఒక్క వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు మున్సిపల్ చైర్మన్ గా చేయడం ఏదైతే ఉందో అత్యంతమైన అత్యంత హేయమైన చర్య ఇది. మీకు రాజకీయంగా తగిన విషయం కాదు ఇది. ఈ రోజు మనస్తాపానికి గురి చేసి మొదటి నుంచి కూడా మా చంద్రసాగర్ అని చెప్పేసి మరి చైర్మన్ చేస్తామని చెప్పి నమ్మబలికి వారిని అనేక సంవత్సరాలుగా పార్టీకి సేవ చేయించుకొని ఒక కార్యకర్తగా మాత్రమే, ఒక సేవకునిగా మాత్రమే మీ పార్టీకి సేవలు అందించుకొని ఈరోజు మీరు అందలం ఎక్కి ఈరోజు ఎమ్మెల్యే అయ్యి, ఈరోజు చైర్మన్లు అయ్యి, ఈరోజు మీరు అన్ని రకాలుగా రాజకీయంగా లబ్ధి పొందుతూ మా సగరులను రాజకీయంగా ఎదగనివ్వకుండా తొక్కడానికి చేసిన ఈరోజు ప్రయత్నంతో మా చందర్ సాగర్ మనస్తాపానికి గురై ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కౌన్సిలరు పదవికి రాజీనామా చేశాడు. చందర్ సాగర్ అక్కడ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా మీ పార్టీ కూడా రాజీనామా చేశాడు. ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఈ విషయంలో ఏదైతే వనపర్తి ఏ మున్సిపల్ కౌన్సిల్లో ఏదైతే చైర్పర్సన్ ఎన్నిక విషయంలో తప్పకుండా మీ ప్రయత్నం మీద అని చెప్పేసి చెప్పడంతో మేము నిన్న మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి ప్రెసిడెంట్ గారితో మాట్లాడడం జరిగింది. అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి ఏదైతే మన ఒక బీసీ నాయకునిగా ఉన్నటువంటి మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మా యొక్క అభ్యర్థనను లెక్క చేయకుండా మీరు అత్యంత దుర్మార్గంగా ఈరోజు మీరు ఎందుకు ఒకే ఒక వ్యక్తి సామాజిక ఏదైతే ఒక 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 వ్యక్తి అగ్రకులాల నుంచి గెలిస్తే ఆ వ్యక్తిని మాత్రమే తీసుకొచ్చి చైర్మన్ గా గెలిచి ఈరోజు బీసీలను అనగదొక్కడానికి ప్రయత్నం చేయడం అనేది అత్యంత దుర్మార్గమైన హేయమైన చర్య. దీనికి ఖచ్చితంగా ఈ ముగ్గురు రెడ్డి నాయకులు అక్కడ వారికి సపోర్ట్ గా ఏకాకృతమైనటువంటి అగ్రకులాలందరికీ కూడా రాబోయే రోజుల్లో సగరులము, అందులో ప్రత్యేకంగా బీసీలమంతా ఏకమై మీ భవిష్యత్తు మీ రాజకీయానికి మాత్రం తప్పకుండా అడ్డుకుంటాం. మీరు దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు సగరులు ఇదే గతంలో జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఇటీవల జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలను స్ఫూర్తిగా తీసుకొని మరి రేపు తొందరలో రాబోయేటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సమాయత్తం కావాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సగర రాజకీయ పార్టీల నాయకులందరికీ కూడా నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. జై సగర, జై భగీరథ.